మీరు చూస్తుంది sp news, వార్తలు చదువుతుంది పాపారావు. HM చేసిన నిర్వాకం. తూర్పుగోదావరి జిల్లా rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శివాలయం వీధిలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో తోటి ఉపాధ్యాయులపై కక్ష సాధింపు చర్యలో రాపర్తి ఆంజనేయులు అనే విద్యార్థిని 5 నుంచి 6వ తరగతి ప్రమోట్ చేయకుండా రిజిస్టర్ నుంచి పేరు తొలగించిన వైనం.
ఈ ప్రాథమిక పాఠశాలలో HM రాకముందు 360 మంది విద్యార్థులు ఉండగా ఈయన వచ్చిన తర్వాత 161 మంది విద్యార్థులకు దిగజారిపోయింది.
రెగ్యులర్గా 3 మంత్స్ రాలేదు, లేకపోతే ఓన్లీ 2-3 లేదా 6 రోజులు వర్కింగ్ డేస్ 6 రోజులు ఆబ్సెంట్ అయితే పేరు తీసేస్తారా మీరు? పేరు తీసేస్తారా మీరు? 6 రోజులు ఇగో మార్చు.
ఈ రోజుల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడి పిలుస్తుంది బడికి వస్తారా అనే ప్రకటనలు టీవీల్లో పేపర్లో ఇస్తుంటే ఈ మాస్టరు బడికి వద్దు బయటికి పోండి అనడం గమనీయం. ఇలా చేయడం వెనుక గల కారణం HM తోటి ఉపాధ్యాయుల మీద కోపంతో ఓ విద్యార్థిని 5వ తరగతి నుండి 6వ తరగతికి ప్రమోట్ చేయకుండా హాజరుపట్టి నుండి పేరు తొలగించారు. దానితో 161 మంది పిల్లలు ఉండగా 160 మంది పిల్లలు ఉండేలా ఆన్లైన్లో చూపించారు. ఆ విధంగా చేయడం వలన తను అనుకున్నది జరుగుతుందని, ఈ స్కూల్లో చేస్తున్న ఒక మాస్టర్ను బదిలీ చేస్తారని ముందుగానే పథకం వేసి తప్పించాడు.
మరి మార్చి 2 వరకు ఉంది కదా, మరి దానికి
మరి
మార్చి 21 వరకు ఉందండి, మార్చి 21 వరకు డేట్ ఉంది.
అలాగే 21 వరకు ఉంది కదండి. మరి అటెండెన్స్ అదేదో
ఇగో అటెండెన్స్ అయినట్టు
ఒక్కరోజు వచ్చారండి అమ్మాయి, మరి ఒక్కరోజు ఎలా పడిందో ఆఖరి తెలదు.
ఎలా పడిందంటే మీ
అంటే
లేదా పిల్లలు పంపించండి చెప్పలేదు మీకు?
ఏం చెప్పారండి మీరు? పంపించండి, ఇద్దరిని కూడా తీసుకొచ్చేదండి.
ప్రమాణికం కూడా చెప్తాను, అంటే ప్రమాణికం చేసి చెప్తాను నేను ప్రమాణం చేస్తానా?
నేనంటే కానండి HM మామూలుగా ఒకసారి ఎగ్జామ్స్ రాయించేసి ప్రమోట్ చేయించేద్దాము అనుకున్నానండి. ఈ లోపలనే పేరు తీసేరు.
అసెంబ్లీ చేయడం అంతకు ముందు కూడా వస్తే వెళ్ళిపోమనేవారండి. ఈ స్కూల్ చూడండి, అక్కడ గేట్లు గట్రా ఎలా ఉన్నాయో ఈ మెట్లు ఎలా ఉన్నాయి, ఈ పెయింటింగ్.
మార్చి నెల వరకు అటెండెన్స్ ఉన్న అబ్బాయిని తీయడం దాన్ని తీశారు. ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయం ఏంటి సార్?
ఏంటంటే యాక్చువల్గా మరి అబ్బాయి మార్చి నెల ఉన్నా కానీ పేరు తీస్తా అంటున్నారు HM గారు, కానీ తీయకూడదు. అది జూన్ నుంచి ఒకసారి ఆ కుర్రవాడి అటెండెన్స్, అదేవిధంగా ఫార్మేటివ్ ఎగ్జామ్స్ 4, సమ్మేటివ్ ఎగ్జామ్స్ 3 రాసి ఉండాలి. రాసిన తర్వాత అటెండెన్స్ 70% అటెండెన్స్ ఉంటే ఆ అబ్బాయికి ప్రమోట్ చేయాలి. అది ఒకసారి రికార్డు పరిశీలించి ఆ అబ్బాయికి ఆ విధంగా అటెండెన్స్ కానీ లేదంటే ఎగ్జామ్స్ కానీ రాసి ఉంటే ఆ అబ్బాయికి తదుపరి క్లాస్కి వెళ్ళడానికి మేము ప్లాన్ చేస్తాం. నా పేరు పి కుశలావతారు, ఎంఈఓ కోరు.
క్లాస్ వరకు చదువుకున్నాడండి. 6th క్లాస్కి వచ్చాక ఈ మాస్టర్ ఒక రోజు కొట్టేశారండి స్కూల్లో పెట్టేసి. నేను పిల్లలు వచ్చి చెప్పారు ఇలాగనేసి. సర్లే అనేసి ఊరుకున్నాము. 5th క్లాస్కి వచ్చిన తర్వాత కొంచెం పర్లేదండి. చిన్న బాబుని పెద్ద బాబు కూడా డైలీ పంపేసేదాన్ని. తర్వాత టీసీ ఇమ్మని వెళ్తే 6th క్లాస్లోకి చేర్చడానికి ఏమో ఏం చేసుకుంటా చేసుకున్నాను అన్నట్టు మాట్లాడారండి. ఆ రోజు మాకే కళ్ళంతా నీళ్ళు తిరిగాయండి. అలా చెప్పారండి మాస్టర్ సమాధానం.
అంటే మా ఆ బాబు స్కూల్కి వస్తలేదు, మీరు పంపించట్లేదు అని ఇంటికి వచ్చి ఏమన్నా ఏ రోజన్నా చెప్పారండి?
లేదని చెప్పలేదండి. ఒకరోజు కూడా కొన్ని కనీసం పేరు తీసేస్తున్నాను కూడా ఏం చెప్పలేదండి బాబు నుంచి. డైలీ నేనే తీసుకొచ్చి అప్పు చెప్పేసి వెళ్ళిపోయేదాన్ని ఇద్దరు పిల్లలు కూడా.
మొత్తం పరీక్షలు ఎంత మొత్తం పరీక్షలు రాశాడు అబ్బాయి.
ఓకే అండి. ఇప్పుడు
రాశారండి, యావరేజ్ రాశారండి, ఎగ్జామ్స్ మొత్తం రాశారండి.
మొత్తం పరీక్షలు అటెండెన్స్ అంతా కరెక్ట్గా ఉంది.
ఉన్నాయండి.
అంటే మీరు ఇక్కడ నుంచి ఊరు వదిలేసి వెళ్ళడం కానీ పనులు కట్టాలండి
లేదండి, ఈ ఊరు అమ్మగారిది అత్తయ్య గారిది ఊరేనండి. ఇంక ఇక్కడే ఉంటున్నాను, మేము ఎక్కడికి వెళ్ళలేదండి.
శ్రీరంగపట్నం శివాలయం స్కూల్ అండి. లాస్ట్ ఇయర్ గత సంవత్సరంలో ఒక విద్యార్థి పోవడం వల్ల 160 మంది స్ట్రెంత్ పడిపోయింది.
అమ్మమ్మ ఒకసారి మాట్లాడండి.
దానివల్ల అది ఆ HM తప్పిదం వల్ల ఏమైందంటే ఒక విద్యార్థి పేరు నమోదు చేయకుండా ఉండడం వల్ల 160 మంది పిల్లలు ఇచ్చారు. సో దానివల్ల మాకు ఒక స్కూల్లో ఒక క్లాస్ టీచర్ బయటకు వెళ్ళిపోతున్నారు. దానివల్ల మాకు ఆ స్కూల్ యొక్క క్వాలిటీ అనేది పడిపోతుంది. దానికి ప్రత్యామ్నాయం కింద మాకు ఎంయూ గారు కానీ పై అధికారులు స్పందించి మా గ్రామాన్ని మంచి పొజిషన్లో పెట్టి మా స్కూల్ని కూడా ఆ స్టాఫ్ అందరూ ఉండే విధంగా అధికారులు మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
పేరండి?
నా పేరు SRD Prasad. Sriram.
Please subscribe this channel SP news.